ప్రజలు అవసరమైతే రాజకీయాలు గెలుపుకోవడం సహజం. అందువల్ల ఏంటంటే మేము ఎక్కడ కూడా బీజేపీని మోయలేదు, మేము ఎక్కడ కూడా రాజీ పడలేదు. విశాఖపట్నం మోడీ గారు వస్తే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి నిధులు అడిగాము, స్టీల్ ప్లాంట్ గురించి అడిగాము.
ఒక పార్లమెంట్లో
అదేవిధంగా మేము మా రాజ్యసభ సభ్యులు కూడా ప్రత్యేక హోదా గురించి కూడా మాట్లాడారు అసలు పార్లమెంట్ లో.
తప్పితే ఎక్కడ మీరు రాజీ పడలేదు. మీరు అనేది కరెక్టే.
వీళ్ళు అడగమని చెప్పండి.
మాట్లాడటం
ఈ రోజు మోడీ గారు మీ దగ్గరకు వస్తే నిజంగా మీ బలము ఎన్డీఏ కూటమికి ఈ రోజు మీ యొక్క బలం ఉందని చెప్పేసి చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు ఒక్కటి అడిగారండి మీరు?
ఏంటండి కనకారావు గారు? మెడలోంచి తీసుకురావాల్సింది పోయి కనకారావు గారు ఒక్క నిమిషం.
అసలు ఒక్కటి అడిగారు మీరు ఆంధ్రప్రదేశ్ రాజధాని నిర్మాణ సంబంధించి అడిగారండి?
కనకారావు
అదేవిధంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద అడిగారండి? ఏమడిగారు?
గారు ఒక్క నిమిషం అండి.
ఏం అడగకుండా డబ్బాలు కొట్టుకొని చప్పట్లు కొట్టుకొని ఒకరు చేసినటువంటి
ఒక్క నిమిషం కనకారావు గారు ఒక్క నిమిషం మీరే మాట్లాడండి. మేము ప్రత్యేక హోదా గురించి పార్లమెంట్లో మాట్లాడటం ఏంటండి? మెడలోంచి గల్లా పట్టుకుని తీసుకురావాలి మీకున్న స్ట్రెంత్కి. ఆ రోజున మీరు అది చేయలేకపోయారు. ఏమన్నంటే మా అవసరం వాళ్ళకి లేకపోయింది కాబట్టి మేము చేయలేకపోయామని అంటున్నారు. అది కరెక్ట్ కాదు కదా. నితీష్ కుమార్ ఎలా సాధించుకుంటున్నాడండి? సాగించుకుంటున్నాడు, సాధించుకుంటున్నాడు. ఏం మనం ఎందుకు చేయలేకపోయాం?
మేము ఆ రోజు కానీ కాలని నడుపతులు లాగించుకోవడమే. కానీ ఈ రోజు వాళ్ళకి బలం ఉందని చెప్పుకున్నారు వాళ్ళే. ఈ రోజు మా అవసరం లేకపోతే కేంద్రంలో బీజేపీ అని చెప్పుకున్న వాళ్ళు కాళ్ళు పట్టుకుంటున్నారు. ఈ రోజు కాళ్ళు పట్టుకుంటున్నారు, అయ్యా రా రా బతలాడుకుంటున్నారు. కాబట్టి నిన్న ఒక్క మాట కూడా గతంలో మోడీ గారు కనీసం నీళ్లు మట్టని ఇచ్చిపోయాడు. కానీ ఈ రోజు పిల్లలకు చాక్లెట్ ఇచ్చినట్టు అవమానపడండి. అక్కడ అవమానం కావాలి ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని. ఈ రోజు మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కలిసి ఆంధ్ర ప్రజలు అవమాన ఈ రోజు కేవలం వాళ్ళ దగ్గర సాగిలు పడిపోయి ఆంధ్ర యొక్క ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టేటువంటి ఒక దుర్మార్గం ఉన్నటువంటి వ్యవస్థ ఈ రోజు ఈ కూటమిలో ఉన్నటువంటి వాళ్ళు ముందుకెళ్తా ఉన్నారు.
ఏం మాట్లాడు?
రైట్, ఒకసారి
ఏం అడగటం దమ్మే ఉంది మీకు? ఎందుకు మీరేదైతే చెబుతున్నారో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి ఎందుకు మాట్లాడలేకపోతున్నారు?
దుర్గాప్రసాద్ గారి దగ్గరికి వెళ్దామండి.
ఆంధ్రప్రదేశ్ కి దాదాపు మీరు గతంలో ఏం చెప్పారు, ఢిల్లీని తరదని రాజధాని ఏర్పాటు చేస్తే మోడీ గారు చెప్పారు కదా, మరి ఒక్క పైసా ఇచ్చారా?
స్టీల్ ప్లాంట్ అమ్మడానికి ప్రయత్నం చేసిన మీరు కూడా మాట్లాడితే మరి సిగ్గుంటే సిగ్గేస్తుందా?
ఈ రోజు అప్పులతోటి అప్పులు తెచ్చుకునే పరిస్థితికి వచ్చామంటే దాన్ని కూడా మళ్ళీ మేము ఢిల్లీని మించేటువంటి అదేవిధంగా వరల్డ్ సిటీ అని చెప్పేసి అంటారు. ఏంది అసలు 23, 26 జిల్లాల చిన్న రాష్ట్రానికి ప్రపంచాన్ని తలదిరే రాజధాని అంటారు, మళ్ళీ ప్రజా రాజధాని అంటారు. ప్రజా రాజధాని అర్హత మీకు ఏడదండి? 5 ఏదైతే జోన్ 5లో పేదలకు ఇల్లు ఇస్తే ఇక్కడ పేదలు ఉంటే ఇక్కడ మీకు సోషల్ ఇన్బ్యాలెన్స్ వచ్చిందని చెప్పేసి అయిద్దని చెప్పేసి మీరు జోన్ 5 రద్దు చేశారు కదా. ఎట్లా ప్రజారాజధాని ఇది? కేవలం కొంతమంది దోపిడీదారులు ఈ రాష్ట్రాన్ని దోసుకోవడం కోసం మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం సంపద మొత్తాన్ని తెచ్చి అమరావతిలో పెట్టి అమరావతి ద్వారా మొత్తం వాళ్ళు దోసుకోవడం కోసం పడినటువంటి ఒక కుట్ర అనేటువంటిది మేము చెబుతా ఉన్నాం. అందువల్ల అంటే వీళ్ళు రాష్ట్ర రాజధాని ఏర్పాటు చేయడం కోసం కాదు, ఆ పేరుతోటి దోపిడీ చేసుకోవడం కోసం మాత్రమే నిన్న జరిగినటువంటిది. ఈ రోజు మొత్తం కూడా జాకిలెట్ లేపుతున్నారు.
రైట్, దుర్గాప్రసాద్ గారు మాట్లాడతారండి.
అమరావతిలో పెట్టుబడి పెట్టడానికి ఎవరు రావట్లేదు, అమరావతిలో పెట్టుబడి పెట్టడానికి ఎవరు రావట్లేదు, ముందుకు రావట్లేదు.
టీడీపీ అధికార ప్రతినిధి కనకారావు గారు.
దాన్ని ఆ నమ్మకం కలిగించడం కోసం మోడీ గారిని
రైట్, టీడీపీ
వాసుదేవన్ గారు,
తెచ్చి ఒక హైబ్రిడ్ ఏర్పాటు చేశారు.
అధికార ప్రతినిధి మాట్లాడతారండి.
అయినా కూడా ఎంత చేసినా కూడా కూర్చొని పోయింది.
ఒకసారి నేను చేయండి. టీడీపీ అధికార ప్రతినిధి దుర్గాప్రసాద్ గారు మాట్లాడతారు. దుర్గాప్రసాద్ గారు,
వాసుదేవన్ గారు చిన్న ప్రశ్న మీ ద్వారానే. ఒక రాజధాని వల్ల దోపిడీ చేస్తే రాష్ట్రం మొత్తం చిన్న రాష్ట్రం దోచుకుంటారు అంటే మూడు రాజధానులు చేసి మూడు ప్రాంతాలు దోచుకుందామని ఆలోచిస్తూ మూడు రాజధానులు చేశారా మీరు?
రైట్, అంటే వాళ్ళకి సంభావన ఉందిలేండి, ఒక చోటే దోచుకోకూడదు, అన్ని చోట్ల దోచుకోవాలని.
సార్
అది
ఇప్పటికే హైదరాబాద్ డెవలప్ అని చెప్పేసి అక్కడ తన్నబడి తంతేడుకు వచ్చి పడ్డాము.
ఓహో, అదే సమానంగా దోచుకుంటారు అనమాట అన్ని చోట్ల.
మళ్ళీ అమరావతి పెట్టేసి మీరు మొత్తం ఏదైతే ప్రాంతాల మధ్య విభేదాలు క్రియేట్ చేసి చంద్రబాబు నాయుడు గారే మేము ఉత్తరాంధ్ర ఎందుకు డెవలప్ కాకూడదు, రాయలసీమ ఎందుకు డెవలప్
రైట్ రైట్, దుర్గాప్రసాద్ గారు మాట్లాడతారు. ఓకే, కనకారావు గారు, దుర్గాప్రసాద్ గారు మాట్లాడతారు. ఒక నిమిషం.
అదేలేండి, ప్రాంతాల మధ్య విభేదాలు
కాకూడదు?
రైట్ రైట్,
కేవలం వాళ్ళు ఏంటంటే కేవలం
లేకుండా అన్ని చోట్ల సమానంగా దోచుకోవడం.
కనకారావు గారు, కనకారావు గారు,
అమరావతి అనే పేరుతో మరోసారి ప్రాంతీయ విభేదాలు దాదించడం కోసం మాత్రం చేస్తున్నాడు.
కనకారావు గారు, ఒక్క నిమిషం అండి.
ఉత్తరాంధ్ర వెనకబడిన ప్రాంతం కదా. మేము ఒకటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి విధానం ఏంటంటే అన్ని ప్రాంతాలు సమానంగా అభివృద్ధి చెందాలనేది.
కనకారావు గారు, దుర్గాప్రసాద్ గారు మాట్లాడతారు. దుర్గాప్రసాద్ గారు, సో అదండి, అంటే రెండు ఆస్పెక్ట్స్ ఇక్కడ మనం మాట్లాడాల్సినవి. ఒకటి, బీజేపీ తన భవిష్యత్ దక్షిణాది విస్తరణ కార్యక్రమం, అంటే రాజ్య విస్తరణలో భాగంగా రకరకాల గిఫ్ట్ బాక్సులు పట్టుకొని వచ్చేసారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. విజిబుల్ డెవలప్మెంట్ చూస్తే కానీ వీళ్ళు మనల్ని నమ్మరు. ఎంతసేపు మనల్ని ఆ కాషాయం రంగేస్తారు, లేకపోతే రామాలయం అనే ఆ కేటగిరీ కింద చూస్తున్నారు. ఇలా కాదు, వీళ్ళని ఈ కాషాయంతో వీళ్ళని మనం మాయ చేయలేము.